విశాఖ మహానగరం పేరు చెప్పగానే పర్యాటకుల తాకిడి ప్రధానంగా ఎక్కువగా ఉండే నగరాల్లో విశాఖ ఒకటి. అయితే పర్యాటక ప్రదేశాలు అనగానే విశాఖలో ఆర్కే బీచ్ కానివచ్చు, భీమిలి బీచ్ కానివచ్చు ప్రధానంగా గుర్తుకొస్తాయి. కానీ ఎవరికీ తెలియని ఈ కొండల మధ్య ఒక మంచి దేవాలయం అయితే ఉంది. ఆ ఆ దేవాలయం పేరు లీలామాధవుని ఆలయంగా కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ చూసినట్టయితే ఏదైతే madhavadhara ప్రాంతంలో ఈ ఆలయం అయితే ఉంది, దానికి సంబంధించి ఈ ఆలయం నుంచి simhachalam ఆలయానికి కూడా ఒక సొరంగ మార్గం ఉందని పురాణాలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా చూడొచ్చు, ఏదైతే ఇక్కడ ఈ విజువల్స్లో కనిపిస్తున్న దార కూడా సంవత్సరం మొత్తం మీద ఏ కాలంలో కూడా అది ఆగిన పరిస్థితి అయితే లేదు. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ దార అయితే నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది. అయితే కొండల నుంచి వచ్చే ఈ దార అనేక ఔషధ గుణాలను కలిగి ఉండడం కారణంగా ఎటువంటి వ్యాధులైనా నయం చేస్తుందని భక్తులు అయితే ప్రగాఢ విశ్వాసం ఉంది. అయితే కరోనా తర్వాత ఆ విశ్వాసం అయితే మరింత పెరిగింది. నిత్యం అనేక మంది భక్తులు ఇక్కడికి రావడం, ఇక్కడ స్థానం ఆశ్రయించడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే స్వామిలు కానీ భవానీలు కానీ మాలలు వేస్తే ప్రధానంగా ఈ ఆలయానికి రావడం, ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం, అదేవిధంగా ఈ దారి కింద స్నానం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. చూడొచ్చు విజువల్స్లో కూడా ఒకసారి నిత్యం ఈ దార అయితే నిత్యం కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ఎక్కడ కూడా ఆగిన పరిస్థితి అయితే లేదైతే అది ఎక్కడి నుంచి వస్తుందనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అయితే ఆ ప్రయత్నాలు ఫలించలేదని పురాణాలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా చూసినట్టయితే ఇక్కడ శివాలయం కూడా ఉంది. కార్తీక మాసంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందంటూ కూడా పురోహితులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది.
మీరు చూస్తున్న ఈ క్షేత్రం శ్రీ లీలామాధవ స్వామి క్షేత్రం. ఇందులో స్వామివారు లీలామాధవుడు, భూదేవి, నీలాదేవి ఉంటారు. స్వామివారి చిరుమందహాసంతో మీకు కనిపిస్తూ ఉంటారు. అలానే అమ్మవార్లు మీరు ఎటువైపు నిలబడి చూస్తూ ఉంటే అటువైపు మీ వైపు చూస్తున్నట్టు ఉంటారు. స్వామివారిని సింహాద్రప్పన అన్నయ్య అని కూడా అంటారు. ఇకపోతే స్వామివారి పంచమాధవుళ్ళు ఉన్నారు. పంచమాధవుల్లో ఈ లీలామాధవ స్వామి ఒకరు. పిఠాపురంలో కుంతి మాధవుడు, అలానే వారణాసిలో బిందు మాధవుడు, కృష్ణా జిల్లాలో రాధామాధవుడు, తమిళనాడు పెరంబుదూర్ దగ్గరలో కృష్ణమాధవుడు, ఇలా ఐదుగురు మాధవులు ఉన్నారు. వీటిని కుంతిదేవి ప్రతిష్ఠించిందని కూడా చెప్తారు. స్వామివారి సొరంగం ఉంది, అది ఎక్కడి వరకు ఉందనేది కూడా తెలియదు. స్వామివారు ఏంటంటే మూడో శతాబ్దం నాటి టెంపుల్ ఇది. రెండు వేల పన్నెండులో దీన్ని అభివృద్ధి చేశారు, అంటే పునర్నిర్మాణం కొని చేశారు. స్వామివారి శిల కూడా ప్రత్యేకంగా సాలగ్రామ శిల అని చెప్తారు. స్వామివారు ఏంటంటే కంచు మోగినట్టుగా ఉంటారు. మీకు ఏ కోరికలైనా కూడా స్వామివారు ఆరు నెలల ఖచ్చితంగా తీరుస్తారు. అలానే స్వామివారి ప్రత్యేకత ఏంటంటే simhachalamలో మీకు గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ జరిగేటప్పుడు ఖచ్చితంగా మాధవ స్వామిని దర్శించుకొని మీరు సింహాచల క్షేత్రంకి వెళ్ళాలి. అలా అయితేనే మీరు చేస్తున్న గిరి ప్రదక్షిణ సంపూర్ణం అవుతుంటుంది. ఇంకా రెండోది ఏంటంటే స్వామివారి ప్రత్యేకత ఉంది మాఘమాసం.
మాఘమాసంలో మాఘవుడు మాఘమాసం అని అంటారు. ఈ మాధవ మాసంలో మాఘమాసంకి స్వామివారిని భీష్మ ఏకాదశి నాడు స్వామివారికి వార్షిక కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ప్రతి మాఘ ఆదివారంలో నారాయణ సేవ కూడా చేస్తారు. మాఘమాసం ప్రత్యేకంగా స్వామివారు విశేషంగా ఉంటారు. స్వామివారి ప్రత్యేకత ఇది.
అంటే ఇక్కడ ఒకే ప్రాంతంలో రెండు ఆలయాలు కూడా కృష్ణుడి ఆలయాలు ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు.
ఇది స్వామివారి స్వయంభూ అండి. ఇకపోతే మనకి ఇక్కడ దగ్గరలో ఉన్న మల్లికార్జున స్వామివారు కూడా స్వయంభువే. రైతులకి ఒక రెండు వందల సంవత్సరాల క్రితం స్వామివారు లభించారు ఒక పనస చెట్టు త్వరలో ఇదే టైంకి. అలానే వేణుగోపాల స్వామి మధ్యలో ఉంది, అది simhachalam దేవస్థానం వారు నిర్మించారు. వేణుగోపాల స్వామి కూడా ఏకశిల, రుక్మిణి సత్యభామలతో శ్రీకృష్ణుడు అల్లారుతూ ఉంటారు, అంత అందంగా ఉంటాడు ఆయన. అలాగే ఈ స్వామిది ఇది ప్రత్యేకత. ఇది సుమారు పదిహేడు వందల సంవత్సరాల క్రితం నాటిది. ఇది ఏంటంటే ఇక్కడ మేము సనపలాని కుటుంబం ఒకటి ఉంది, పెద్ద మాధవుడు అంటారు. అన మా తాతగారికి ఆయన అనంత పద్మనాభుడు. మేము ఇలా వరుస అంటే వంశపారంపర్యంగా చేస్తూ ఉన్నాం.
పరంపర.
నేను ఇరవై ఆరో తరం స్వామివారి సేవలో మూడో శతాబ్దం నుండి స్వామివారు అల్లారుతూ ఉన్నారు. ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ చుట్టూ ఉన్నవన్నీ కూడా పచ్చని తోటల్లో సంపెంగ దీంట్లో చాలా అందంగా కనిపిస్తూ ఉంటాడు స్వామివారు.
అంటే ఇక్కడ ఉన్న దారకి కూడా ఉన్న ప్రత్యేకత ఏంటండి?
మాధవుని సన్నిధిలో ప్రవహించే దార మాధవధార. ఈ దారకి ఇంకా పైన చంద్రమ్మ దార, పుల్లటి దార, చీకుదార, అంట్ల దార, దేవి దార అని ఇలా ఏడు దారులు ఉన్నాయి. సీతమ్మ దార అటువైపు ఉంది. ఈ ఏడు దారులకి ప్రత్యేకత ఈ స్వామివారికి.
అంటే ఇది మొత్తం ఎండోమెంట్ ఆధ్వర్యంలో ఉందండి.
పూర్వం పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు simhachalam దేవస్థానం ఆధీనంలో ఉందండి. స్వామివారికి సంబంధించి మాకు ప్రతి నెల రసవర్గాలు అంటే వంటకి వాటికి ఇచ్చేవాడు. అంటే మేము జీతాలకి చేసేది కాదండి, మా వంశపారంపర్యంగా మేము చేసుకుంటున్నాం. స్వామి పోషణార్థం స్వామివారి యొక్క ఆస్తుల్ని దేవస్థానం వారు తీసుకున్నారు. సుమారు పదిహేడు వందల ఎకరాల. ఈ పదిహేడు వందల ఎకరాలని మాకు తిరిగి ఇచ్చేయండి అని చెప్పి మేము అన్నాం. అయితే కొన్ని దేవాదాయ చట్టాలని ఇచ్చేస్తూ సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక తీర్పునిచ్చింది. ఆ తీర్పు ఆ తర్వాత వీగిపోయింది, తీసేశారు. ఆ తీర్పులో ఏం చెప్పారంటే టెంపుల్కి సంబంధించి ఏదైనా ఆదాయం వస్తే, అలానే స్వామివారికి సంబంధించిన ఆస్తుల మీద వచ్చే ఆదాయంలో ఫార్టీ పర్సెంట్ అర్చకులకు ఇవ్వాలని ఇచ్చారు. దాన్ని కమిషనర్ గారు కూడా అంగీకరిస్తూ పంతొమ్మిది వందల అరవై ఏడులో ఒక ఆర్డర్ పాస్ చేశారు. దీన్ని అన్నీ ఏది వీళ్ళు అమలు పరచలేదు దేవస్థానం వారు. దాన్ని మేము రైజ్ చేసి అడిగితే వాళ్ళు మీకు ఇద్దరికి ఉద్యోగాలు ఇస్తాం, మిగతా వాళ్ళు ఇద్దరు అర్చకులుగా ఉండండి, మిగతా వాళ్ళు వెళ్ళిపోండి అన్నారు.
మాకు అర్చకత్వం మాకు ఇంపార్టెంట్, మాకు ఉద్యోగాలు అవసరం లేదు, స్వామివారి సేవ చేసుకుంటామని మేము అడగడం జరిగింది. దాంతో అప్పటి నుండి అర్చకులే పోషకులుగా స్వామివారిని పోషించుకుంటూ వస్తున్నాం. స్వామిని పోషించట్లేదు, స్వామి ఆయనకి ఆయన చేసుకుంటూ మమ్మల్ని పోషిస్తున్నాడు. అదే అదే భక్తుల రద్దీ అంటే కార్తీక మాసం, మాఘమాసంలో అధికంగా ఉంటుంది.
భక్తుల రద్దీ ఏ విధంగా ఉంటుంది?
కృష్ణాష్టమి వైష్ణవ సాంప్రదాయం ప్రకారము చాంద్రమానం దీంట్లో వచ్చేటప్పుడు అది ఆశ్వయుజం అవ్వచ్చు, లేదంటే శ్రావణ మాసం అవ్వచ్చు, ఏ మాసంలోనైనా రావచ్చు, అలా చేస్తారు. ఆ తర్వాత గిరి ప్రదక్షిణ ఖచ్చితంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణ కూడా స్వామివారి ప్రత్యేకత లేకుండా దేవస్థానం వారు భక్తుల్ని దారి మళ్ళిస్తున్నారు, ఇటువైపు రానివ్వకుండా. అంటే మా మీద ఒక విధంగా చెప్పాలంటే చిన్న కన్ను వేసినట్టే చూపిస్తున్నారు.
వివక్ష చూపిస్తున్నారు.
చూపిస్తూ స్వామిని పక్కన పెట్టేశారు. మమ్మల్ని దేవాలయాన్ని అభివృద్ధి కూడా చేయనివ్వకుండా అడ్డు పెడుతున్నారు. ఒక చిన్న కొమ్మ కొట్టినా మమ్మల్ని కేసులు పెట్టడం, ఇబ్బంది పెట్టడం చేస్తున్నారు.
ఎవరిని?
కానీ సార్ ఎస్ simhachalam దేవస్థానం వారు అంటే మాకు దేవాలయంకి అనుకూలంగా లేదండి.
simhachalam దేవస్థానం.
దేవాలయం ఏంటంటే కొంచెం వాస్తు ప్రకారం కొన్ని దారి యాక్చువల్గా ముందు రెండు రావాలి, వెనక రెండు. దీనికోసం నేను నాలుగు సంవత్సరాలు అయింది లెటర్ పెట్టాను, అనుమతి ఇవ్వలేదు. మాకు అన్ని ఇబ్బంది పెట్టడం అయితే చేస్తున్నారు. మమ్మల్ని అభివృద్ధి పడనట్లేదు, వాళ్ళు అభివృద్ధి చేయట్లేదు.
ఓం నమ శివాయ. నేదునూరు శ్రీనివాస్ శర్మ, madhavadhara శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ అర్చకులమి. సింహాచల దేవస్థానం అనుబంధ దేవాలయాలు ఇవి. ఇందులో మాధవస్వామి ప్రధాన ఆలయం మాధవధారలో, మాధవస్వామి క్షేత్రపాలకుడు మల్లికార్జున స్వామి శివాలయం, ఏకశిలపై రుక్మిణి సత్యభామతో వేణుగోపాల స్వామి, మూడు ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. ఈ యొక్క ఆలయానికి simhachalam వెళ్ళడానికి కూడా మార్గం మెట్ల మార్గము, అలాగే గృహ మార్గం కూడా ఉంది. కానీ గృహ మార్గం పూర్వీకులు వెళ్ళేవారని చెప్పడం తప్ప ఇప్పుడు వెళ్ళేది లేదు. అటువంటి మాధవస్వామి గుడిలో నుంచి ఉంది. కార్తీక మాస పర్వదినాన్ని విశేషంగా భక్తులందరూ కూడా దేవాలయంకి వచ్చి దార స్నానాలు ఆచరించి స్వామిని దర్శనం చేసుకొని అభిషేకాలు చేయించుకొని దీపారాధన చేసుకొని రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామి పూర్తి చేసిన తర్వాత స్వామి అనుగ్రహం పొంది విశేషంగా ఈ కార్తీక మాసంలో వన సమారాధనలు కూడా జరుగుతుంటాయండి. ఆదివారము అలాగే నిన్న ద్వాదశి కూడా విశేషంగా భోజనాలు కూడా చేసి ఇక్కడ స్వామి కృపకు పాత్రలు అవుతుంటారు భక్తులందరూ కూడా. ఇది పద్దెనిమిది వందల ఇరవై ఆరు అండి. ఈ సంవత్సరానికి రెండు వందల సంవత్సరాలు పూర్తయింది ఈ దేవాలయం కట్టించి. అంతకు పూర్వం చెట్టు కింద ఉండేది ఆ దేవాలయం. ఆ యొక్క చెట్టు కింద ఉండే దేవాలయం పద్దెనిమిది వందల ఇరవై ఆరులో దేవాలయం కట్టినట్టుగా ఇక్కడ శిలాశాసనం కూడా రాసి ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పదకొండవ తారీఖు మంగళవారం నాడు కార్తీక బహుళ సప్తమ రోజు మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం కూడా ఇక్కడ జరపబడుతుంది. అలాగే శివరాత్రి రోజు కూడా విశేషంగా రాత్రంతా జాగరాలుండి లింగోద్భవ అభిషేకం కూడా చేసుకోవడం జరుగుతుంది ఈ దేవాలయం దగ్గర.
ఇక్కడ వస్తున్న దార ఇరవై నాలుగు గంటలు కొనసాగుతున్నారు.
మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కొన్ని వనమూలికలు వేళలో నుంచి వస్తుంది కాబట్టి ఆయుర్వేదిక్ వాటర్ అండి. అలాగే తాగిన ఆరోగ్యము, అలాగే స్నానం ఆచరించిన స్కిన్ ఎలర్జీలు కూడా పోతాయని మన ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు, అలాగే ఎన్నో ఎంతోమంది ఫారినర్స్ కూడా దీని మీద రీసెర్చ్ చేయడం జరిగింది. ఈ వాటర్ని చాలా న్యాచురల్ మినరల్ వాటర్ అండి ఇది, వనమూలికలు వేళల నుంచి రావడం వల్ల.
అంటే ఇక్కడ మాధవస్వామి ఆలయంలో కూడా విగ్రహాన్ని కుంతిదేవి ప్రతిష్ఠించిందని ఇతిహాసాలు చెప్తున్నాయి. అందులో ఎంతవరకు
కుంతి మాధవుడు అని ఆ స్వామిని లీలామాధవుడు కుంతీదేవి ప్రతిష్ఠించిందని చెప్పి పూర్వీకులు అనడం, మనం వినడం. ఎందుకంటే దానికి ప్రత్యక్ష శాసనాలు కూడా ఉన్నాయి. ఆ శాసనాలు కాస్త ఇప్పుడు రిపేర్ చేయడం వల్ల శాసనాలు కనబట్టలేదు. అలాగే గృహమార్గం కూడా ఉంది స్వామి ఆలయంలో నుంచి. అలాగే ఇక్కడ వెళ్ళే తోవలో simhachalam కి వెళ్ళే మార్గ మధ్యలో సత్తమ్మ తల్లి అనే గ్రామదేవత అమ్మవారు కూడా ఉంది. మాధవస్వామి సింహాద్రప్పన్న అన్నదమ్ములని వాళ్ళకి అప్పచెల్లెలు అవుతుందని సత్తమ్మ తల్లి విశేషంగా పండగ చేస్తుంటారు. అలాగే కాలభైరవుడు ఉన్నాడు. కాలభైరవుడు కూడా వర్షాల కోసం పూర్వం కూడా కాలభైరవుడికి కుంభాభిషేకం చేసి వరద పాయసం పోసేవారండి.
అంటే మామూలు సమయంలో భక్తుల రద్దీ ఏ విధంగా ఉంటుంది, ప్రత్యేక పర్వదినాల్లో ఏ విధంగా?
ప్రత్యేక పర్వదినాల్లో మాఘమాసము, కార్తీక మాసము ఈ రెండు మాసాల్లో విశేషంగా ఉంటుంది. అలాగే గిరి ప్రదక్షిణ రోజు కూడా గిరి తిరిగిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి స్వామి దర్శనం చేసుకొని ఆ తర్వాత simhachalam వెళ్తారండి.
ఆలయ సమయాలు ఏ సమయం నుంచి ఏ సమయం?
ఉదయం ఆరు గంటల నుంచి పదకొండున్నర వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు.
మేము అనకాపల్లి నుండి వచ్చామండి. యాక్చువల్గా మేము ఇప్పుడు madhavadhara వచ్చే ఒక సంవత్సరం అవుతుంది. కానీ ఈ madhavadhara తాలూకా విశేషత ఏంటంటే సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహస్వామి అయిన simhachalam సన్నిధిలో ఆ కొండ ప్రాంతంలో, ఆ గిరిజన ప్రాంతంలో ఉన్న ఈ శివాలయానికి చాలా విశిష్టత ఉంది. ఎన్నో వందల సంవత్సరాల క్రితం నుండి ఈ శివాలయం ఒక విశిష్టత. ఆ బోళాశంకరుడైన శివయ్యకు ప్రతి సోమవారం, కార్తీక సోమవారం వచ్చేసరికి ఆయన అభిషేకాలతోని ఎప్పుడు శుభకార్యాలతోనే ఇక్కడున్న ఆ madhavadhara ఆనుకునున్న నివాసులు అయితే మాత్రం చాలా ఆనందంగా ఉంటారు. ఆయన విశిష్టత, ఆయన అనుగ్రహం ప్రతి భక్తులపై ఇక్కడ ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ శివ శివ అనుగ్రహం అందరికీ కలగాలని కోరికతో మేము ఆ శివ ఆలయానికి దర్శనానికి విచ్చేసి ఉన్నాము. ఆయన విశిష్టత ఏంటి అంటే ఇక్కడ వచ్చిన ప్రతి భక్తులకి ఆయన అండగా నించుంటారు శివయ్యగా. అలాగే ఆయన కోసం చెప్పేంత భక్తులు మేం కాదు, ఎందుకంటే మనం చేసే పూజలో అఘోరాలు చేసే పూజల్లో విధానంగా చూసుకుంటే మనం చేసే పూజ ఎంత మాత్రం చాలా చిన్నది. మనం ఆయన అభిషేకం చూసి తరించడం తప్పించి శివభక్తులుగా మనం ఇంకా అంతకుమించి ఇంకేమీ చేయలేము.
సర్వం సర్వేశ్వర ఈశ్వర పరమేశ్వర కాశీశ్వర లోకేశ్వర గంగాధర హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
ఈ దారండి ఎన్నో శతాబ్దాలు మనం పూర్వీకుల నుంచి ఎప్పుడు ఎన్నో శతాబ్దాల నుంచి ఈ దారి ఉంది. ఎక్కడి నుంచి వస్తుందండి ఎవ్వరికి కూడా తెలియదు. అదే ఈ మాఘమాసంలోని ఇక్కడ చాలా విశిష్టత, ఎంతో జనము ప్ర ఆ నెలంతా కూడా ఇక్కడ ఖాళీ ఉండదు. అలాగే కార్తీకంలో కూడా ఆ దారి దగ్గర స్నానం చేసి పరమేశ్వర దర్శనం చేసుకుంటారు. చాలా మన తెలుగు వాళ్ళకి ఇలాంటి గుళ్ళు ఇలాంటి దారులు ఉండడం ఎంతో మనం చేసుకునే పుణ్యం, ఎన్నో శతాబ్దాల నుంచి వస్తుంది. అందువల్లే మన తెలుగు తాలూకుది ఉత్పత్తి అవుతుంది. అలాగే ఏంటి గిరి ప్రదర్శన అవుతుంది వరహానరసింహ స్వామి. ఆ తండ్రి ఇంకా చెప్పవలసిన పనే లేదు. ఎంతో కదండి భక్తుల్ని కాపాడుతున్నారు.
అవును.
అతను ఏమైనా అనుకున్న కోరికలు కూడా తీరుస్తారు. అలాగే మేము చాలా అంటే నా నాది నన్ను అనకాపల్లి ఇచ్చారండి.
ఎప్పుడు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ ఆలయానికి మీరు?
మాది మాత్రం ఇక్కడే కంచరపాలెమే.
అంటే మీకు మొదటి నుంచి చిన్నప్పటి నుంచి ఆలయం కూడా తెలుసా ఉంది.
నాకు తెలుసు, నాకు ఈ దారి కోసము తెలుసు. మేము కార్తీకాలు చేసినప్పుడు స్నానాలకు వస్తాము, మాఘ మాసంలో వస్తూ ఉంటాము. ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, ఇక్కడ నుంచి ఇప్పుడు కూడా కార్తీకంలో వస్తూ ఉన్నాం.
అంటే దారి నిత్యం ప్రవహిస్తూ ఉంటుందండి?
ఎప్పుడు అది ఎన్నో శతాబ్దాల నుంచి కూడా వస్తుంది. మీకు కావాలంటే మంచి మంచి బుక్స్లో కూడా ఈ దారి కోసం ఉంటుంది. కావాలంటే మీరు సర్వే కూడా చేసుకోవచ్చు. అంత విశిష్టమైన దార. ఆ పరమేశ్వరుడు కూడా మన పురాతకాలం తండ్రి అతను.
అవును
అలాగే మన వరహానరసింహ ఈ కొండ, ఈ గిరి ప్రదర్శన మాఘమాసంలోని మన ఆషాఢంలో అవుతుంది వరహానరసింహ గిరి ప్రదర్శన అంతా కూడా.
అవును అవును.
అలాగండి అది.
ఈ టెంపుల్ ఉందండి ఇక్కడ చిన్నప్పటి నుంచి. అంటే ఇప్పటికి మాకు ఫార్టీ ఎయిట్ ఇయర్స్ అప్పటి నుంచి ఇక్కడ. కానీ ఇంత ఉండేది కాదనమాట. ఇది ఈ మధ్య ఇలాగ అంటే ఒక ఆ!
అంటే ఇక్కడే పుట్టి పెరిగారండి మీరు?
మేము కంచరపాలెంలోనే పుట్టి పెరిగాను నేను. మేము ఎప్పటికప్పుడు వస్తుంటామనమాట. అక్కడంతా పిక్నిక్ కూడా జరిగేదన్నమాట. మేము చిన్నతనంలో అంటే ఈ టెంపుల్‌కొచ్చి ఇలాగ అది ఇక్కడ దర్శనం చేసుకొని స్వామివారికి అక్కడ పిక్నిక్ చూసుకొని వెళ్ళేవాళ్ళమాట. ఈవినింగ్ వరకు ఉండి వెళ్ళేవాళ్ళమి. ఇప్పుడు ఈ మధ్య అంటే ఒక ఇరవై సంవత్సరాల కానించి ఇక్కడ ఇలాగ ఇది అయ్యింది. ఒక్క గుడే, ఒక టెంపులే ఉండేదనమాట.
ఏ గుడి ఉండేదండి మీరు చిన్నప్పుడు?
మాధవస్వామి గుడి. అక్కడ చెట్టు ఉంది కదా!
శివాలయం ఒకటే ఉండేది.
అక్కడే ఉండేదన్నమాట మా చిన్నతనంలో.
ఆ తర్వాత ఈ టెంపుల్స్ డెవలప్ చేశారు.
ఆ! ఇవన్నీ ఇలా డెవలప్ అయ్యింది. ఇక అక్కడ స్నానాలు చేసుకొని ఇక్కడ గుడికి దర్శనం చేసుకునేవాళ్ళమాట.
అంటే ఇక్కడ దారి ఏదైతే ఉందో దాని గురించి ఏంటండి ప్రత్యేకత?
ఆ దారనేది ఎంతవరకు పై వరకు కూడా మా చింతనలు వెళ్ళి చూసేవారు. ఎక్కడి నుంచి వస్తుందనేది కూడా తెలీదు.
నిత్యం ప్రవహిస్తుందండి అది?
ఇక్కడ ఈ దారే కాదు, ఇంకా కొండ మ- ఆ స- అక్కడ ఎన్‌జీఓఎస్ కాలనీ కైలాసపురం దగ్గర సన్నాయి దారని ఉంటది. అక్కడ కూడా పిక్నిక్‌కి వెళ్ళేవాళ్ళమంట. ఆ దార కూడా కొండెక్కి చూసేవాళ్ళం. ఎంత దూరమైనా అది ఎక్కడి నుంచి వస్తుందనేది కూడా మాకు తెలియదు. ఇక్కడ పిక్- ఇగ ఇలాగా simhachalam కూడా దారి ఉంది.
మెట్ల మార్గం ఉంది.
స్వామీలు కూడా వెళ్తుంటారన్నమాట.
అంటే ఇక్కడ సొరంగ మార్గం కూడా ఉందంటారు, దాని గురించి?
సొరంగ మార్గం అని ఉంది కానీ మాకు ఐడియా లేదు. ఎప్పటి నుంచి అనేది మాకు ఐడియా లేదు. కాకపోతే స్వామిలు వెళ్ళే దారి కూడా ఉందన్నమాట. ఇలా simhachalam వెళ్ళిపోవచ్చు, ఇలా బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళవచ్చు.
ఇక్కడ నుంచి.
అంతేనండి మాకు తెలుసు. కానీ స్వామి నిజమైన స్వామి అన్నమాట. ఏమైనా అనుకుంటే జరుగుతుంది అనమాట ఇక్కడ, అంతవరకే తెలుసు.
Thank you.
Madhavadhara చాలా దేవత అనేది చాలామంది స్థానాలకు వస్తారు. చాలా పుణ్యమైనది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా మురళీనగర్ లోకలే, ఇక్కడ కాదు, వైజాగ్, అది చోడవరం.
ఇక్కడ లోకలేనా? పుట్టి పెరిగిందంత ఎక్కడైనా?
మా ఇక్కడ ఉండేది మూడు సంవత్సరాలు బట్టి వస్తూనే ఉంటాం ప్రతి సంవత్సరం.
ఈ మూడు సంవత్సరాలు ఇక్కడికి వస్తూ ఉంటారా? ఎలా ఉంటుంది ఇక్కడ భక్తుల రద్దీ? అది
ప్రతి ఉదయం పూట చాలా బిజీగా ఉంటుంది, ఖాళీగా ఉండదు. చాలా జనాలు ఎక్కువ వస్తారు.
దార నిత్యం వస్తూ ఉంటుందా?
నిశ్చయిస్తుంది అందరు కంటిన్యూగా ఏ ఎండాకాలం వేసవికాలం కంటిన్యూగా వస్తూనే వస్తుంది.
వాటర్ కూడా చాలా స్వచ్ఛతగా ఉంటుందా?
స్వచ్ఛతగా ఉంటుంది.
అంటే ఈ పక్క నుంచి ఒక మెట్ల మార్గం కూడా ఉంది, simhachalam వెళ్ళొచ్చు అని చెప్తున్నారు, అది ఎంతవరకు?
అవునండి, ఉంది.
ఎప్పుడైనా వెళ్ళారా మీరు? వెళ్ళే ప్రయత్నం?
మా ఇప్పుడు వెళ్ళలేదు.
లోపల సొరంగ మార్గం కూడా ఉందని చెప్తున్నారు, చూసారా అది?
ఉన్నది ఉన్నదని తెలుసు కానీ చూడలేదు.
లోపలికి వెళ్ళారా? అంటే ఇంక ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు?
ఇంకా జనాలు రావాలని ఇంకా కొంచెం
గవర్నమెంట్ ఎటువంటి డెవలప్మెంట్ చేయాలి?
గవర్నమెంట్ డెవలప్ చేస్తే ఇది కొండ పక్కన కొంచెం నీట్గా నీట్గా ఉంటుంది, బాగుంటుందని అనుకుంటున్నాను.
ఏదైతే విశాఖలో ఉన్న మాధవధారలో ఉన్న లీలామాధవుని ఆలయం పక్క నుంచి అయితే ఒక మెట్ల మార్గం ఉంది. ఈ ఆలయం లోపల నుంచి సొరంగ మార్గం ఉంది. ఇదివరకు అది మీకు వీడియోలో చూపించాము. ఈ సొరంగ మార్గం ఇక్కడి నుంచి simhachalam దేవస్థానంలో ఉన్న గోవిందరాజుల ఆలయం వద్దకు ఉంటుందంటూ కూడా పురాణాలు అయితే చెప్తా ఉన్నాయి. అయితే ఈ మెట్ల మార్గం ఏదైతే ఉందో ఇది simhachalam ఆలయానికి తీసుకువెళ్తుందంటూ కూడా ఇక్కడ పురోహితులు చెప్తున్నారు, పురాణాలు చెప్తున్నాయి. మొత్తం మీద మూడు కిలోమీటర్ల పాటు ఈ ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్తే ఈ కొండలు దాటుకొని simhachalam వెళ్ళొచ్చు. చాలామంది ఇక్కడ ట్రెక్కింగ్ చేస్తూ ఉంటారు, భక్తులు పిక్నిక్ స్పాట్గా కూడా దీనికైతే మంచిగా పేరుంది. అయితే విశాఖకు సంబంధించి మాధవుని ఆలయం ఉండడం, అదేవిధంగా నిత్యం ఇక్కడ ఒక దార ప్రవహించడంతో ఈ ప్రాంతానికి madhavadhara అనే పేరు వచ్చింది. అదేవిధంగా కుంతీదేవి చేతుల మీదుగా ఇక్కడ విగ్రహాలకి ప్రాణప్రతిష్ఠ జరిగిందంటూ కూడా పురాణాలు అయితే చెప్తా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే విగ్రహాలు ఏకశిలా విగ్రహాలు, దాంతోపాటు అక్కడ విగ్రహాలు ఎటువైపు చూసినా కూడా నవ్వుముఖంతో అయితే భక్తులకు దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం కోరిన కోరికలు ఆరు నెలల్లో తీరుతాయంటూ కూడా భక్తులతో పాటు పురోహితులు కూడా చెప్తా ఉన్నారు. ఏదైతే గిరి ప్రదక్షిణ చేసే భక్తులు ఎవరైతే ప్రతి సంవత్సరం సింహాచలానికి లక్షలాది మంది భక్తులు అయితే గిరి ప్రదక్షిణకి వస్తూ ఉంటారు. చుట్టూ ముప్పై రెండు కిలోమీటర్ల పాటు వాళ్ళు కాలినడకన గిరి చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు. అయితే ఈ మాధవుని ఆలయం దర్శించుకున్న తర్వాతే ఈ వీరు simhachalam వెళ్ళి దర్శనం చేసుకుంటారంటూ కూడా పురోహితులు అయితే చెప్తా ఉన్నారు. ఏదైతే ఈ మెట్ల మార్గం ముందు సుమారు మూడు కిలోమీటర్ల పాటు ఒక పదిహేను వందల మెట్లు అయితే ఉన్నాయంటూ కూడా పురాణాలు చెప్తా ఉన్నాయి. దీనికి సంబంధించి మరొక వీడియో, ఈ మెట్ల మార్గం సంబంధించి పూర్తి వీడియో, ఈ మూడు కిలోమీటర్ల పాటు ప్రయాణం చేసి మరొక వీడియో మీకు Truth Digital అందిస్తూ ఉంటుంది.